జై రామానుజ. ఈ వీడియోలో రెండవ పాశురం గురించి చెప్పుకుందాం. మొదటి పాశురంలో శ్రీ గోదాదేవి వ్రతం చేయుటకు తన చెలికత్తెలను ఆహ్వానించింది. రెండవ పాశురంలో వ్రత నియమాలేంటో తెలుసుకుందాం. ఇప్పుడు పాశురం చెప్పుకుందాం.
வையத்து வாழ்வீர்கள் நாமம் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பாற்கடலுள் பையத்தின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டு எழுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயம் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யு மாறெண்ணி உகந்து ఏలోరెంపావై.
ఇప్పుడు ఈ పాశురానికి భావం చెప్పుకుందాం.
భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవంతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములు వినుడు. శ్రీమన్నారాయణుని పాదారవిందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరములైన ఎట్టి భోగ్య విషయాలను తలచము, పాలను త్రాగము, కన్నుల కాటుక ముంచము, నేతిని భుజింపము, సిగలో పూలను దాల్చము. అనగా శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులు చేయము. ఒకరిపై చాడీలను చెప్పము. సత్పాత్రదానము చేత్తము. సన్యాసులకును బ్రహ్మచారులకును సత్పాత్రదానము చేత్తుము. ఇంకాను ఉజ్జీవించు మార్గములేవైనా ఉన్నా వాని నెరిగి సంతోషముతో నాచరింతుము.
ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతము కొనసాగింతుము. ఇదియే మన వ్రతము.
ఇంతటితో రెండో పాశురం ముగిసింది. ఈ వీడియోలో రెండవ పాశురం చెప్పుకున్నాము. అలాగే రెండో పాశురానికి భావం కూడా చెప్పుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మూడో పాశురం చెప్పుకుందాం. ఆండాళ్ తిరువడై శరణం. జై రామానుజ.